రెండు చేతుల పైకి ఎత్తి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మహిమపరుద్దాం. ఆమేన్, హల్లెలూయా. చేతులు లేకుండా వారు పక్క వాళ్ళకి సాయం చేయండి అమ్మా, అయ్యా. ఆమేన్, హల్లెలూయా. మరి చేరవచ్చిన ఆత్మీయులకు ఇంతవరకు చక్కగా దేవుని యొక్క కృపచేత నడిపించిన సమూయేలయ్య గారికి, అలాగే వేదిక మీద ఉన్న మరి తల్లి గారికి, సహోదరి గారికి, నాకు సంగీత సహకారం అందిస్తున్న మా యొక్క సహోదరులకు, నన్ను ఇక్కడికి రావడానికి కారులో తీసుకొచ్చిన మార్టిన్ అన్నగారికి, వెనకాలన్నారు మా యొక్క సోదరులు, వీళ్ళందరికీ కూడా నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. దేవాతి దేవుడు నా చేత వ్రాయించిన ఈ యొక్క పాట నేను పాడి వినిపిస్తాను. మీ మధ్యలోకి పాటల బుక్స్ తీసుకొచ్చాను. దాని వెల ఎంత అని నేను చెప్పను, వీలైతే మర్యాదగా లాస్ట్లో తీసుకోండి. ఇక్కడి నుంచి మళ్ళీ వేరే చోటకి వెళ్ళిపోతాను కదా గనుక ఆ పాటల బుక్స్ నుంచి ఇరవై రెండో పాట పాడతాను మర్యాదగా. ఇందాక సమూయేలయ్య గారు హెచ్చరికలు ఇస్తూ అన్నారు, ఎన్ని ప్రసంగాలు విన్నా, ఎన్ని ఆరాధనలు జరిగించినా, ఎన్ని సెక్షన్లో పాల్గొన్నా బోడిగుడ్డోడి మీద ఎన్ని బకెట్లు నీళ్ళు వేసినా ఒక సొక్కైనా ఉండదన్నట్టుగా పరిస్థితులు అయిపోయినాయి. అందుకే నేను అలాంటి భక్తుల కోసం రాశాను. పాట పెట్టుకుని సరిపోతుంది. పేరు మారింది గాని నీ తీరు మారలేదే. ఏంటంట? ఏం మారింది? ఎఫెక్ట్ తీసేనన్న. నేను సింగర్ని కాదురా బాబు, ఏదో పాడుకుంటూ సువార్త అందిద్దాకు వచ్చాను ఇక్కడికి. పేరు మారింది కానీ తీరు. మా ఊర్లో ఒకడు థామస్ అని పెట్టుకున్నాడు. ఆడు మందు తాగడంలో చాలా ఫేమస్. తెల్లారిన ఒకటి తాగేస్తాడు. బాబా మేము మీలో ఉంటే నన్ను ఏమనకండి బాబా, మా ఊర్లో కూడా సంగతి చెప్తున్నాడు బాబాయ్. షడ్రక్ అన్న కూడా పేరెట్టుకున్నాడు. ఆడ మర్డర్ చేసేసి సెంట్రల్ జైలుకి వెళ్ళిపోయాడు రాజమండ్రి. పేరేంటి? షడ్రక్. అయ్యి బాబోయ్. గుణవతి అని ఒక ఆవిడ పేరెట్టుకుంది. ఏ మేరకు నిలిగిపోయేలాగా ఉంటుంది మందిరంలో ముసుగేసుకుని. అందరికంటే ముందు ఆవిడే బైబిల్ చదివేద్ది, ఆవిడే ప్రార్థన చేసేద్ది. అంటది, ప్రభువా నేను పాపినైనా అలానైనా ఇలాగైనా నేను పెంట పురుగు నాయనా అంటది. నువ్వు కుమ్మర పురుగు కూడా కొంపలు తగలేస్తాను. పేర్లు మారిని కానీ తీరులు మారలేదు. ఒక పిల్ల, నేను ఇంకా అనుకుంటున్నాను, ఒక పిల్లని కావచ్చు, ఒక ఆవిడ తిడుతుంది అనుకున్నాను. యారా నీ కళ్ళు ఎప్పుడు పైకి రా, కింద కిందకు చూడవురా, అలాగరా ఇలాగరా అంటుంది. నాకు ఆవిడ అత్తగారు అవుతుంది. ఇంటికి వెళ్ళేసరికి ఇంతకీ పిల్లోని కాదు, అలా ఆయన గారిని అడిగి తిడుతుంది. దగ్గరికి వెళ్ళాక అంటుంది, అల్లుడి గారండి వందనాలండి. ఏమండి అలా ఆయన అప్పుడు దాకా ఎరా ఊరే అంది. ఏమండి అల్లుడి గారు వచ్చారండి. పేర్లు మారిని కానీ తీరులు మారలేదు. ఈ పాట విన్న తర్వాత ఇంకెవరైనా లోకానుసారంగా ఉంటే మీ జీవితాలు మార్చుకోవాలని. పేరు మారింది గాని నీ తీరు మారలేదే, పేరు మారింది గాని నీ తీరు మారలేదే. విశ్వాసి ఓ విశ్వాసి, విశ్వాసి ఓ విశ్వాసి, నీ ఇంటిలో గాని నీ సంఘములో గాని నీ ఊరులో గాని మంచి సాక్ష్యము నీకుందా? నీ ఇంటిలో గాని నీ సంఘములో గాని నీ ఊరులో గాని మంచి సాక్ష్యము నీకుందా? పేరు మారింది గాని నీ తీరు మారలేదే, పేరు మారింది గాని నీ తీరు మారలేదే. విశ్వాసి ఓ విశ్వాసి, విశ్వాసి ఓ విశ్వాసి. నీవు బూతులు మానలేదు, నీ భాషలు మానలేదు, నీవు ప్రార్థన మానలేదు, నీవు పాపం మానలేదు. అమ్మా అయ్యా, నీవు బూతులు మానలేదు, నీ భాషలు మానలేదు, నీవు ప్రార్థన మానలేదు, నీవు పాపం మానలేదు. నిలువెచ్చని భక్తి నీవు చేస్తున్నావో, నిజమైన భక్తి నీవు చేస్తున్నావో, నిలువెచ్చని భక్తి నీవు చేస్తున్నావో, నిజమైన భక్తి నీవు చేస్తున్నావో, ఆలోచించుము నీవు ఆలోచించుము, ఆలోచించుము, నీవు ఆలోచించుము. పేరు మారింది కానీ నీ తీరు మారలేదే, పేరు మారింది కానీ నీ తీరు మారలేదే. విశ్వాసి, ఓ విశ్వాసి, విశ్వాసి, ఓ విశ్వాసి. నీవు మందిరము మానలేదు, నీవు మందు మానలేదు, నీ మనస్సు మారలేదు, మంచి మనిషిగా మారలేదు. నీవు మందిరము మానలేదు, నీవు మందు మానలేదు, నీ మనస్సు మారలేదు, మంచి మనిషిగా మారలేదు. మంచివాడిగా మనుషులను మెప్పిస్తున్నావో, దేవుని దృష్టిలో యథార్థముగా ఉన్నావో, మంచివాడిగా మనుషులను మెప్పిస్తున్నావో, దేవుని దృష్టిలో యథార్థముగా ఉన్నావో. ఆలోచించుము, నీవు ఆలోచించుము, అమ్మా అయ్యా ఆలోచించుము, నీవు ఆలోచించుము. పేరు మారింది కానీ నీ తీరు మారలేదే, పేరు మారింది కానీ నీ తీరు మారలేదే. విశ్వాసి, ఓ విశ్వాసి, విశ్వాసి, ఓ విశ్వాసి. నీవు పేరుకు క్రైస్తవుడవే, నీవు తీరుకు క్రైస్తవుడవేనా? మారు మనస్సు పొందావా, మాదిరిగా జీవిస్తున్నావా? సోదరా సోదరి, నీవు పేరుకు క్రైస్తవుడవే, నీవు తీరుకు క్రైస్తవుడవేనా? మారు మనస్సు పొందావా, మాదిరిగా జీవిస్తున్నావా? క్రీస్తు.
ప్రేమను కలిగి నీవు ఉన్నావో, క్రీస్తుని పోలి నీవు నడచుచున్నావో, క్రీస్తు ప్రేమను కలిగి నీవు ఉన్నావో, క్రీస్తుని పోలి నీవు నడచుచున్నావో, ఆలోచించుము, నీవు ఆలోచించుము, అమ్మా ఆలోచించుము, నీవు ఆలోచించుము. పేరు మారింది గాని నీ తీరు మారలేదే, పేరు మారింది కానీ నీ తీరు మారలేదే. విశ్వాసి, ఓ విశ్వాసి, విశ్వాసి, ఓ విశ్వాసి, నీ ఇంటిలో గాని, నీ సంఘములో గాని, నీ ఊరులో గాని మంచి సాక్ష్యము నీకుందా? నీ ఇంటిలో గాని, నీ సంఘములో గాని, నీ ఊరులో గాని మంచి సాక్ష్యము నీకుందా? పేరు మారింది గాని నీ తీరు మారలేదే, పేరు మారింది గాని నీ తీరు మారలేదే. విశ్వాసి, ఓ విశ్వాసి, విశ్వాసి, ఓ విశ్వాసి, నీ పేరు మారకపోయినా పర్లేదు కానీ నీ తీరు మార్చుకుంటే పరలోకాన్ని రాజ్యానికి నీవే వారసుడు, వారసురాలు అవుతావు. అటు రీతిగా దేవుడు మనల్ని ఆయన యొక్క రాకడకు సిద్ధపరచునుగాక. ఆమేన్.